హలో అండి అందరికీ. ఈరోజు మీకు ఒక మంచి HMDA ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చాను. మనకి సిటీ అవుట్స్కట్లో ORRకి దగ్గరలో ఒక మంచి HMDA. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి బొంగులూరు గేట్ దగ్గర సాగర్ హైవే నుంచి జస్ట్ 500 to 800 metre డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. కేశవ్ మెమోరియల్ కాలేజ్ దగ్గరలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అలాగే ఈ ప్రాజెక్టు చుట్టువైపులా చూసుకున్నట్టయితే మనకి చాలా కాలేజ్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, నంబర్ ఆఫ్ స్కూల్స్ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే 18 ఏకర్స్లలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. అలాగే ఇందులో వచ్చేసి మనము 33-40 ఫీట్ CC roads ఇస్తున్నాము, డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇస్తున్నాము, 24/7 సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇందులో ఒక మంచి children's play area and club house కూడా ఇస్తున్నాము. దీంట్లో ప్లాట్ సైజ్ వచ్చేసి 167 యార్డ్స్ నుంచి 700 వరకు మనకి అవైలబుల్లో ఉన్నాయండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 27,000 ఉంటుంది. ఇంత మంచి ఎమ్యూనిటీస్తో పాటు మనకి సరౌండింగ్లో ఇంత మంచి డెవలప్మెంట్స్తో ఉన్న ఈ ప్రాజెక్ట్ని మీరు ఒకసారి సైట్ విజిట్ చేయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇందులో మంచి విల్లాస్ కట్టుకోవచ్చు, హౌజెస్ కూడా కట్టుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ మనకి హౌజెస్ మధ్యలోనే ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్ ORR exit number 12 దగ్గర ఉంటుంది.
మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం చూసుకున్నట్టయితే ఇంత మంచి ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మీకు మంచి రిటర్న్స్ కూడా మీరు పొందుతారు. మరిన్ని డీటెయిల్స్ కోసం పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.